బాల్యం నుంచే విద్యార్థులకు చదువు పట్ల గట్టి పునాది పడాలి అంటే అంగన్వాడీల నుంచే ప్రారంభం కావాలని ప్రభుత్వం భావించి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ నిర్వహిస్తున్నారని అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ ఆరు రోజుల పాటు అంగన్వాడీ టీచర్లకు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈ రోజు రెండవ రోజు అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి శిక్షణ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె అంగన్వాడీ టీచర్లతో మాట్లాడుతూ, విద్యార్థి దశలో మొదటగా పిల్లలు అంగన్వాడీ పాఠశాలకు వస్తారని, అక్కడి నుండే అక్షర జ్ఞానం నేర్పితే వారు ప్రయోజకులు అవుతారని, ఆ అక్షర జ్ఞాన జ్యోతిని వెలిగించడానికి ఈ ట్రైనింగ్ ఉపయోగపడుతుందని అన్నారు. కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావుడు వెంకటేశ్వర్లు ట్రైనింగ్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో శిక్షణ నిర్వాహకులు శ్రీనివాసులు, సునీల్, సురేంద్రలు పాల్గొని వారికి శిక్షణ ఇచ్చారు. కార్యక్రమంలో కంప్యూటర్ ఆపరేటర్ రవీంద్రారెడ్డి, సిఆర్పీలు పుల్లయ్య, నారాయణ, రామాంజనేయులు, రామాంజీ ఇతరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమాలు అంగన్వాడీలకి సాల్ట్ అనే ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళ బోధనా సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఈరోజు మొదటి ఫేజ్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల నుంచి ఈ సాల్ట్ ప్రోగ్రాం ద్వారా అంగన్వాడీలకి బోధనా సామర్థ్యాలను మెరుగుపరచడానికి శిక్షణా కార్యక్రమాలు ఫస్ట్ ఫేజ్ జరుగుతున్నాయి. ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో రెండో ఫేజ్ గా మళ్ళీ ఇదే బ్యాచెస్ కి శిక్షణ అనేది ఆ, మ- రెండోసారి కూడా స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమాలను అంగన్వాడీలను సమర్థవంతంగా వినియోగించుకొని, వాళ్ళ బోధనా సామర్థ్యాలను మెరుగుపరుచుకొని, పిల్లలకి చక్కగా P P one, P P two school కి సంబంధించిన యాక్టివిటీస్ అన్ని సమర్థవంతంగా నిర్వహించేలాగా ఈ శిక్షణ ఉపయోగపడుతుంది. Thank you.